Hi friends, good morning. ఈరోజు నెల్లూరు స్పెషల్ కారం దోశ చూపిస్తున్నా అండి. ముందుగా వేడి నీళ్ళు మరగపెట్టుకోవాలన్నమాట. ఒక ఏడు ఎండుమిర్చి దాంట్లో వేసుకోవాలండి. తొడియాలు తీసేసి నీళ్ళు వేడెక్కిన తర్వాత తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, ఒక వెల్లుల్లిపాయ కూడా. ఇదిగోండి, ఉల్లిపాయ పీల్ చేసి కడిగి ఇలా వేసుకోవాలన్నమాట. దానిలో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ చూపిస్తున్న విధంగా. అండ్ వెల్లుల్లిపాయ తర్వాత యాడ్ చేసుకుంటా అండి. ఫస్ట్ ట్రిప్ ఇలా వేసేసి మిక్సీ, కొంచెం సాల్ట్ అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలండి. మనం ఏమైతే నానబెట్టుకున్నామో ఆ ఎండుమిర్చి, కొంచెం వాటర్ ఫస్ట్ మిక్సీ పట్టేసి తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. కొంచెమే, ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ అంతే. తర్వాత వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకుని అది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇగోండి, ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. ఇంకొకసారి మిక్సీ పడితే ఇంకా అయిపోతుంది. చూసారా, ఇలా నెల్లూరు కారం దోశ స్పెషల్ ఇదనమాట. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇంకా నెయ్యి వేడి చేసుకుంటున్నాను. ghee karam dosa అనమాట ఫస్ట్ వేస్తుంది నేను, అంటే నెయ్యి కారం దోశ. మా హస్బెండ్ వేస్తున్నారండి. నెయ్యి అంటే ఇలా వేయాలంటే ఎక్కువ వేయకూడదంట, ఆయన చూపిస్తున్నారు. అది ఒక స్టార్ షేప్లో రావాలంట. అయ్యో. ఇంకా పెనం కాలిన తర్వాత ఇలా అండి. ఇంకా ఒక గరిటె పిండి తీసుకుంటున్నాను. నేను దోశ బ్యాటర్ అనే ఎలా రెడీ చేస్తానో అది కూడా నేను వీడియో పెట్టాను. నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తానండి దోశలో. నానబె మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు దోశలో సగ్గుబియ్యం, మెంతులు కూడా యాడ్ చేసి వేస్తాను అనమాట. సో అప్పుడు మనకి ఏంటంటే ఎర్రగా కాలిద్ది అండ్ మంచిగా అనిపిస్తుంది, క్రిస్పీగా. ఇదిగోండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పలచగా. దీని మీద కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం ఇది రెసిపీ కంపల్సరీగా అడుగుతారు ఇంకా మా ఇంట్లో. ఇది వన్ ఆఫ్ the favourite అయిపోతుంది మాకు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ నెయ్యి ఇలా వేస్తుంటే కాదు, కాలిన తర్వాత వెయ్యాలి అని చెప్పారు. అటు దోశ కాలిన తర్వాత అంట. ఇదిగోండి, నెయ్యి వేస్తున్నారు కొంచెం కొంచెంగా. ఇదిగోండి దోశ చూసారా ఎంత మంచిగా వస్తుందో. ఇప్పుడు కాలిన తర్వాత ఆ నెయ్యి కారం దోశ ఒక టేబుల్ స్పూన్ తీసుకొని దాని మీద స్ప్రెడ్ చేసుకోవడమేనండి. స్ప్రెడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఆగి మనం సర్వ్ చేసుకోవడమే. చూసారా, నేనైతే ఫస్ట్ తెలియక ఒక కొంచెం ఎక్కువ వేసేసా, కానీ అంత అవసరం లేదంటే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందంట. తర్వాత నుంచి నేను ఓకే, ఫస్ట్ మనకు ఐడియా రాదు కదా, ఇది మాత్రం చాలా స్పైస్గా ఉందని చెప్పారు మా హస్బెండ్ ఈ దోశ మాత్రం, కానీ చాలా బాగుందని నచ్చిందన్నారు. కొంచెం స్పైస్ లవర్స్ అయితే బాగా ఇష్టపడతారనమాట. ఇదిగోండి, ఇలా వేసారనమాట ఫస్ట్ దోశ.
ఇంక ఇలా స్ప్రెడ్ చేసుకోవడమేనండి మొత్తం దోశ మీద. చూసారా ఎర్ర ఎర్రగా భలే కనిపిస్తుంది. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అండి, నెల్లూరు కారం దోశ అంటే అసలు మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉందన్నమాట. స్పైస్ కూడా చాలా బాగా అనిపించింది. పర్ఫెక్ట్గా దోశ మీద దోశ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి పెడితే చక్కగా తింటారండి. దీని కాంబినేషన్ నేను పల్లీ చట్నీ, టమాటా చట్నీ వేస్తున్నాను. కొబ్బరి చట్నీ కూడా ఇంకా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ ఎగ్ దోశ వేస్తున్నాను, గీ దోశ. ఫస్ట్ గీ వేసుకున్నాను, యాజ్ it ఈస్గా మళ్ళీ సేమ్. ఇది నేను వేస్తున్నాను కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తున్నాను. ఇంకా పెనం కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గరిటె పిండి. మా హస్బెండ్ అయితే గరిటె కన్నా తక్కువ వేయమంటారు, కానీ నేను గరిటె వేస్తేనే తిన తిన్నట్టు ఉంటుంది అనమాట దోశ. మరీ క్రిస్పీగా హాఫ్ దోశ ఏదో తిన్నట్టు, మరి నాలుగైదు తిన్నా తిన్నట్టు అనిపించదు అనమాట నాకెందుకో. ఇంకా చక్కగా ఒక గరిటె వేసిన తర్వాత ఇచ్చేస్తాను నేను. ఇదిగోండి ఇలా చక్కగా పలుచగా సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు దీని మీద ఎగ్ కొట్టేస్తానండి. కొంచెం నెయ్యి వేసి ఎగ్గును కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్తో.
సారీ ఏమనుకోద్దు, మధ్యలో మిషన్ సౌండ్ ఆఫ్ చేసి వచ్చి మళ్ళీ వాయిస్ కంటిన్యూ చేస్తున్నాను. గాయస్, కుదిరిన వాళ్ళు మెంబర్షిప్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి. లేకపోతే జాయిన్ బటన్, thanks thanks లేకపోతే హైప్ అయినా ఇవ్వండి వీడియోస్కి, కొంచెం అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. పోనీ మెంబర్షిప్ వద్దు అలా అనుకున్న వాళ్ళు కొంచెం హైప్ అయినా ఇచ్చి సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? మా ఛానల్లో రెస్టారెంట్ వీడియోస్ హండ్రెడ్ పైన ఉన్నాయి, చూసి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎగ్ వేస్తే అది చూడండి అంతా ఒక సైడ్కి వచ్చేసింది. నేను దాన్ని మళ్ళీ స్పూన్తో సర్దుతున్నా, ఎందుకంటే చేతిలో చెప్పాను కానీ ఫోన్ ఉంది. తర్వాత ఇదిగోండి ఇలా స్ప్రెడ్ చేశాను స్పూన్తో. తర్వాత దానిపైన ఒక స్పూను కారం అది వేసాను అనమాట. మనం ఏదైతే పక్కన చేసి పెట్టుకున్నాం ప్యాటర్న్ది కారం, ఏమంటారు నెల్లూరు కారంది, ఓకేనా, ఎర్ర కారం. యాక్చువల్లీ దీన్ని ఇలా కాల్చకూడదు అనుకుంటా, నేను ఫస్ట్ టైం ట్రై చేద్దాం ఇలా కూడా వేద్దాం అని చెప్పి వేశాను. ఇది కూడా బాగానే వచ్చింది, not bad. చూడండి తిప్పిన తర్వాత చూసారు ఎంత బాగా కాలిందో. నాకు ఇలా బా ఇలా కూడా బాగా అనిపించింది. ఇంక ఇది తీసుకెళ్ళి ఇంకా మా హస్బెండ్కి వేస్తున్నాను, ఇది ఎలా ఉంది చెప్పు అని చెప్పి. ఇది కూడా బాగుంది అన్నారు ఆయన. ఇంకోండి ఇంకా తీసుకెళ్ళి వేస్తున్నా అనమాట. దోశ, నెల్లూరి కారం దోశ, egg karam dosa. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.